YCP అంటేనే విధ్వంసం, అరాచకమని ప్రత్యర్థులు విమర్శలు చేసినప్పుడు కూడా అధికారంలో ఉంటూ తిప్పికొట్టలేకపోయారు. విపక్షంలోకి వచ్చాక కూడా అలాగే వ్యవహరిస్తున్నారని ఆ పార్టీలోనే చర్చ సాగుతోంది. రాష్ట్ర స్థాయిలో అధికార ప్రతినిధిగా ఉన్న కారుమూరు వెంకట్రెడ్డి విశాఖలో జగన్ సీఎంగా ఉండగా ఏమి చేశారో విడమర్చి చెబుతున్నారు. విశాఖలో సిరిపురం జంక్షన్ వద్ద దిడెక్ పేరుతో అద్భుతమైన మల్టీ స్టోరీడ్ భవనాన్ని విఎంఆర్డీఏ కోసం జగన్ సీఎంగా ఉండగా నిర్మించారు. షిప్ ఆకారంలో ఉండే ఈ అద్భుతమైన కట్టడం ఈ రోజు విశాఖకే మణిహారంగా ఉందని అంటున్నారు. జగన్ సీఎంగా ఉండగా 90% పైగా పనులు పూర్తయ్యాయని ఆయన చెబుతున్నారు. ఇందులో ఒక అంతస్తులో రైల్వే జోన్ ఆఫీసు ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుండగా మరో అంతస్తులో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ను ఏర్పాటు చేశారు. అలాగే విశాఖలో కైలాసగిరి వద్ద గ్లాస్ బ్రిడ్జ్ ఆలోచన, కార్యాచరణ అన్ని వైసీపీవేనని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి చెప్పారు. అది కూడా అత్యధిక శాతం పనులు వైసీపీ హయాంలో రూపుదిద్దుకుని ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయని గుర్తు చేశారు. ఇది భారతదేశంలోని అతి పొడవైన కాంటిలివర్ గ్లాస్ బ్రిడ్జ్గా పేరు పొందింది. 50 మీటర్ల పొడవుతో దీనిని రూపొందించారు. ఒకేసారి 40 మందిని ఈ గ్లాస్ బ్రిడ్జ్ భరించే సామర్థ్యంతో బలంగా నిర్మించారు. వీటితో పాటు ఋషికొండ మీద 400 కోట్లతో అద్భుతమైన కట్టడాలుగా టూరిజం భవనాలను జగన్ నిర్మించారని ఆయన చెప్పారు. అయితే ఈ భవనాలను వినియోగంలోకి తెస్తే ఎక్కడ జగన్ కు పేరు వస్తుందో అన్న భావనతో అలాగే తలుపులు మూసి పాడుబడుతున్నాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన వేరే ప్రాంతానికి చెందిన వారైనా అంత అధికారం గలవారిలా విశాఖలో జగన్ చేసిన అభివృద్ధి గురించి చెబుతుంటే లోకల్ లీడర్స్ ఎందుకు చెప్పలేకపోతున్నారు అన్నది పార్టీలో జరుగుతున్న డిస్కషన్ గా ఉంది.